ఇదే బోర్హోల్ కెమెరా. ఇది మన బోర్హోల్లో ఎప్పుడైనా కేసింగ్ ఇరిగిపోయినా లేదంటే ఏదైనా స్టక్ అయినా మనం చూసుకోవడం కోసం దీన్ని వాడుతాం. దీనికి ఒక కెమెరా ఉంటుంది. ఆ కెమెరాకి ఎల్ఈడి లైట్స్ ఉంటాయి కాబట్టి అది ఎంత లోతుకెళ్ళినా నీళ్ళల్లో మీకు క్లియర్గా ఇమేజ్ కనిపిస్తుంది. అయితే ఇది బురద నీటిలో కనిపించదు అనమాట. దీనికి చాలా థిక్గా ఉన్న కేబుల్ ఒకటి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ బోర్హోల్ కెమెరా బరువుకి తెగిపోకుండా ఉంటుంది అనమాట. దీన్ని ఆపరేట్ చేయడానికి ఒక హ్యాండిల్ ఉంటుంది. సో హ్యాండిల్ మనం కిందకి పైకి తిప్పితే కెమెరా నీళ్ళలోకి వెళ్ళి పైకి వస్తూ ఉంటుంది. మనకి ఏంటంటే ఎప్పుడన్నా అనుకోకుండా మనం వదిలేసిన కెమెరా నీళ్ళలో పడిపోకుండా ఉండడం కోసం ఒక సేఫ్టీ లాక్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇది మీ కెమెరాని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ కెమెరా మొత్తానికి కూడా మనకి బ్యాటరీ కనెక్షన్ ఉంటుంది అనమాట. రీఛార్జబుల్ బ్యాటరీ ఉంటుంది. సో బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే డెప్త్ ఎన్కోడర్ అని ఒకటి ఉంటుంది అనమాట. అంటే మనం ఎంత డెప్త్ దించుతున్నాం ఏంటి అని తెలుసుకోవడం కోసం ఒక డెప్త్ ఎన్కోడర్ ఉంటుంది. ఆ వీల్ పైనుంచి మనం కెమెరాని పెడతాం. ఆ కెమెరా దిగినప్పుడు ఆ డెప్త్ ఎన్కోడర్లో మీకు డెప్త్ రికార్డ్ అవుతూ ఉంటుంది అనమాట. అదే డెప్త్ మీకు బ్లూటూత్ ద్వారా ఒక యాప్లోకి వస్తుంది. సో ఇప్పుడు నేను కేబుల్ తీసుకొచ్చి దాని మీద పెట్టా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కెమెరాని కరెక్ట్గా ఆ బోర్హోల్ మధ్యలోకి దించుతున్నాను అనమాట. దించాక ఇప్పుడు నేను దాన్ని డెప్త్ ఎన్కోడర్ని జీరో చేసుకుంటాను. చేసుకున్నాక అప్పుడు నేను నా రీడింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను బోర్హోల్ కెమెరా లోపలికి దించినప్పుడు ఆ బెంచ్ తిరుగుతూ కేబుల్ కిందకి వెళ్తూ ఉంటుంది. అలాగే తీసేటప్పుడు కూడా ఆ కేబుల్ తిప్పుతుంటే వెనక్కి ఆ వించి తిప్పుతుంటే కేబుల్ పైకి వస్తుంది అనమాట. ఇది ప్రాసెస్. అయితే దీన్ని ఆపరేట్ చేసేటప్పుడు మనకి ఏంటంటే ఒక మొబైల్ అప్లికేషన్ కూడా ఉంటుంది అనమాట. ఆ మొబైల్ అప్లికేషన్ యూజ్ చేసుకుని మనం ఫొటోస్ కానీ లేదంటే ఆ బోర్ హోల్లో వీడియోస్ కానీ తీసుకోవచ్చు. దీనివల్ల ఎక్కడ కేసింగ్ డ్యామేజ్ అయింది ఏంటి అన్న ఎవరన్నా అడిగినా లేదంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే ఏంటంటే మనం ఆ వీడియోని చూపించవచ్చు అనమాట. ఇప్పుడు కనెక్షన్స్ ఎలా ఇవ్వాలంటే ముందుగా ఈ బోర్హోల్ కెమెరాకి ఏదైతే కనెక్టర్ ఉందో దాన్ని బ్యాటరీ కనెక్ట్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ పిన్స్ ఉంటాయి అన్నమాట. ఒకదానికి సిక్స్ పిన్ ఉంటే ఒకదానికి ఫోర్ పిన్ ఉంటుంది. కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కెమెరాని మనం సెట్ చేసుకోవాలి. దాని తర్వాత డెప్త్ ఎన్కోడర్ని కూడా మనం కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఆ డెప్త్ ఎన్కోడర్కి కేబుల్ ఒకటి ఉంటుంది. ఆ కేబుల్ తీసుకొచ్చి దాని నుంచి మనం మళ్ళీ ఇన్స్ట్రుమెంట్కి కనెక్ట్ చేసుకుంటాం. సో ఇదే మీకు మెయిన్ డెప్త్ని చూపించేది అనమాట. డెప్త్ మీరు కావాలంటే మాన్యువల్గా అక్కడ డిస్ప్లేలో చూడొచ్చు, లేదంటే మీ మొబైల్ అప్లికేషన్ యూజ్ చేసి దాంట్లో కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇది ఇప్పుడు నేను డెప్త్ ఎన్కోడర్ కనెక్ట్ చేస్తున్నా. దాని పక్కనే యూఎస్బి స్లాట్ ఒకటి ఉంటుంది. ఆ యూఎస్బి నుంచి ఒక కేబుల్ తీసుకుని దాన్ని మీరు మీ మొబైల్ కనెక్ట్ చేసుకుంటారు అన్నమాట. ఆ మొబైల్లోనే మనకి అప్లికేషన్ ఉంటుంది. ఇప్పుడు నేను మొబైల్ కనెక్ట్ చేస్తున్నాను. ఆ మొబైల్లో ఏంటంటే మనం ఈ యాప్ ఓపెన్ చేసుకుని అప్పుడు కెమెరా ఆన్ చేసుకుంటే దాని డీటెయిల్స్ అవన్నీ వస్తాయి. ఇప్పుడు మీరు కెమెరా తీసుకున్నప్పుడు రకరకాల పర్మిషన్ అడుగుతూ ఉంటారు అన్నమాట. సో ఫస్ట్ మీరు ఆ పర్మిషన్స్ అన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత దాంట్లో మీ సైటు, మీ లొకేషను, ఎవరు లాగిన్ చేస్తున్నారు.